హరి ఓం. సత్సంగ సభ్యులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి అన్న ఈ రోజు ఈ తిథిని గురించి నా అనుభవం, నా అభిప్రాయం మీ అందరితో పంచుకోవాలని.
శుద్ధ ప్రకాశాన్ని కదా మరి
హ్మ్.
నేనంటే శుద్ధ ప్రకాశం,
అంతే.
దేహభావంతో కూడినటువంటి అశుద్ధ ప్రకాశం కాదు, స్వయం కదా అది.
హ్మ్. అవును.
ఈ నేనన్నది స్వయం కాదమ్మా, అశుద్ధ శుద్ధ ప్రకాశంలో ప్రకాశించే అహంకార భావన.
ఆ!
చేత ఇది శుద్ధ ప్రకాశం అంటే నిర్మలం అనమాట. ఆ నిర్మల స్వచ్ఛతే పాలకడలి కదా.
హ్మ్. అవును.
అటువంటి స్వచ్ఛమైనటువంటి పాలకడలి అది స్వచ్ఛంగా ఉండాలి అంటే మరి మనస్సు అనేటువంటి విషసర్పం విజృంభించకుండా ఉండాలి ఇంద్రియాల ద్వారా.
హ్మ్.
ఎప్పుడైతే ఇంద్రియాలు విషయాల్లోకి వెళ్లకుండా ఆగాయో అప్పుడు మనసు కదలికలు ఉండగా పడి ఉంటుంది.
అవును.
ఇంద్రియాలని విషయాల్లోకి వెళ్ళనివ్వకుండా ఉన్న మనసుకి కదలికలు లేకుండా ఉండేదే ఆదిశేషువు.
హ్మ్.
మెత్తగా సుఖమయంగా ఉంటుంది అది.
హ్మ్.
ఇంద్రియాలతో చేరని మనస్సు,
అవును.
దాని యందు తన స్వరూపమందు తాను రమిస్తూ ఉంటాడు పరమాత్ముడు కదా.
హ్మ్. హ్మ్.
ఆ పరమాత్ముడు ఎవరు? నేనే కదా. నేను ఇంద్రియాలతో చేరి మనసు అల్లకల్లోలమైపోతూ బుసలు కొడుతూ ఉంటుంది.
నేనే. నేనే. హ్మ్.
ఎప్పుడైతే ఇంద్రియాలు విషయాల్లోకి చేరకపోతే మనసు శాంతమైపోతుంది.
హ్మ్.
శాంతమైన మనస్సునందు పవళించువాడే సుఖస్వరూపుడు.
శాంతాకారం భుజగశయనం.
అంతే మరి పద్మనాభం సురేష్, మిగతావన్నీ వర్ణనలు.
సురేశం. హ్మ్.
పాలకడలి అంటే నీ స్వరూపం, నీ నిజస్వరూపమైన శుద్ధ ప్రకాశం.
హ్మ్.
దాని యందు ఏమొచ్చింది? నేనన్న అహంకారం వచ్చి పంచ జ్ఞానేంద్రియాలతోటి బుసలు కొడుతుంది.
హ్మ్.
దానిని నువ్వు ఎప్పుడైతే పంచ జ్ఞానేంద్రియాన్ని వశపరుచుకుంటావో బుసలు కొట్టేటువంటి ఈ అహంకారం పడి ఉంటుంది.
హ్మ్.
అప్పుడు నీకు మెత్తని సుఖ స్వరూపాన్ని, నీ స్వరూపంలో నువ్వు ఉండడానికి నిన్ను కదల్చదది. మరి మన మనసు మన సుఖ స్వరూపంలోకి బోధ వల్ల వెళ్ళినా మనసు కదలడం వల్లనే కదా మళ్ళీ వెలుపలికి వచ్చేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కదలనివ్వకుండా శయనించాడు ఆయన. అంచేత సుఖంగా తన స్వరూపంలో తాను ఉండగలుగుతున్నాడు.
హ్మ్.
కేవలము జ్ఞానస్వరూప అనుభవానికి పొందాలనుకునే సాధకులకి ఆ పాలకడలో శయనించినటువంటి పరమాత్ముడు సంకేతం.
అది మానేసి ఇంకా దక్షిణాయనం వచ్చిందట నిద్రపోతాడట, యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడట.
హ్మ్.
దేవుడి నిద్రలోతే మనం ఎక్కడుంటాం?
<chuckles>
శయనిస్తాడట పాలకడల్లో. అందుకనే అవి కూడా ఈ 4 నెలలు కూడా కొంచెం అంధకారమైన, అంటే ఆరోగ్యాలు అనారోగ్యాలు ప్రబలే, వర్షాలు పడతాయి కాబట్టి అనారోగ్యాలు ప్రబలుతాయి.
హ్మ్.
అనారోగ్యాలు ప్రబలే కాలం అంటే ఏంటో అంధకారంగా ఉండే కాలం. మరి దక్షిణాయనం అంటే చీకటికి సంకేతం. అందుచేత అందరూ మరి ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి నుంచి కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు అన్ని పర్వదినాలు పర్వదినాలు పర్వదినాలు.
హ్మ్.
కాబట్టి పర్వదినాలు పరమాత్మను అర్చించుకుని, సేవించుకుని, భావించుకుని పరమాత్మతో కూడి ఉండే దినాలు.
ఆ!
అలా ఉంటూ ఉంటూ ఉంటే ప్రకృతి కూడా పరమాత్మ ఆధీనంలో ఉంది గనక ఈ ప్రకృతి ప్రకోపాల జోలికి మనం పడకుండా ఉంటాం.
హ్మ్.
ఏదో ఉపవాసాలు గట్టా బాగా చేస్తాం కదా, అంచేత మరి జీర్ణకోశం కూడా బాగా పనిచేస్తుంది.
అదే. అదే. హ్మ్.
అంచేత ఉపవాసాల పేరుతో జీర్ణకోశాన్ని శుద్ధి చేస్తూ ఉంటే, అలాగే భగవత్ అర్చనలు పూజలు పేరుతో మనస్సును శుద్ధి చేస్తూ ఉంటే ఈ 4 నెలలు కూడా చీకట్లో పడిపోకుండా, శరీరం అనారోగ్యమయం కాకుండా మనం రక్షించుకోగలుగుతాం.
హ్మ్.
ఇలా రక్షించుకుంటూ తన్ను తాను రక్షించుకుంటూ ఉన్న అలవాటు 4 నెలలుగా ఉండడం వల్ల ఏం జరుగుతుంది మరి? ఇక రాబోయే కాలం అంతా ఇంక పెళ్ళిళ్ళు, పేరంటకాలు, ఇంకా సంక్రాంతులు, దులుపులు, కడుగులు, ముగ్గులు, హంగులు, ఇంకా ఊరేగడాలు, ప్రకటించుకోవడాలును,
హ్మ్.
అంతే కదా.
అంతే.
అప్పుడిగా ఆ మాయలో పడిపోకుండా, అది సుఖ ఆనందాన్ని కలిగించే రోజులు కదా, దాని మాయలో పడిపోకుండా ఉండడానికి ఈ 4 నెలలు నీ మనసు అలవాటు చేసుకున్నటువంటి ఆ భావన అప్పుడు ఎంత సుఖభోగాల మధ్య ఉన్నప్పుడు కూడా నేను నిలబెడుతుంది.
అదే. అదే. హ్మ్.
ఇలాగ నిన్ను నువ్వు నీ స్వరూపంలో నిలబెట్టుకోవడానికి, ప్రకృతి ప్రకోపాలకు నువ్వు లోను కాకుండా ఉండడానికి అనువైనది దక్షిణాయనంలో ఈ చాతుర్మాసులు.
హ్మ్.
కాబట్టి అందుకే స్వాముల్ని గురువుల్ని తీసి తెచ్చుకుని, ముందు అందరూ మరి ఆశ్రమాలకి వెళ్ళలేకపోయేవాళ్ళు కదా, ఒక బాగా డబ్బున్న ఆయన ఒక ఆయన తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని ఆయనకి అన్ని సేవలు చేయిస్తూ, ఆయన చేత ఇంట్లో పూజలు అవి చేసుకుంటూ, 10 మందిని పిలుస్తూ, బోధలు చెప్పిస్తూ, పురాణ కాలక్షేపాలు చేసుకుంటూ ఈ 4 నెలలు కూడా ఒక నిష్ఠాపూర్వకమైనటువంటి, ఎందుకంటే వర్షాకాలం వ్యవసాయం చేయడానికి కూడా ఏమీ అవకాశం లేదు చేయడానికి.
అదే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసుకుంటూ మనసును భగవన్మయం చేసుకుని ఉన్నప్పుడు, అంటే అజ్ఞానం అహంకారం మనల్ని అలిమినప్పుడు సుజ్ఞానాన్ని అందించే గురుబోధను పట్టుకుంటే అజ్ఞానం తొలగిపోతుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నీకు వెలుగు రోజులు వచ్చి భోగాలు సుఖాలు వచ్చే రోజులు వచ్చినప్పుడు కూడా ఈ బోధ నిన్ను మాయలో పడనివ్వదు.
అదే.
అని దాని సంకేతం అనమాట భౌతికంగా. అంతరంగికంగా ఏమిటంటే నీ అంతరంగంలో నీ స్వరూపంలో నీవు నిలిచి ఉండనివ్వకుండా ఏ అహంకారమైతే బుసలు కొట్టి ఇంద్రియాల ద్వారా జగత్తు అనే మాయలో పడేస్తుందో ఆ అహంకారాన్ని చుట్టబెట్టి కదా ఇంద్రియాలను ఆపితే అప్పుడు నీ సుఖస్వరూపానికి అడ్డంకి ఉండదు. అలజడి లేదుగా, నేను కలుగదుగా. నేను కలిగితేనే కదా కదలికలు.
అంతే.
అంతకుముందు నేను కలగలేదు నిద్రలో, ఏ కదలికలు లేవు. కాబట్టి నేను ఈ నేను అన్నదాన్ని కదలనివ్వకుండా పడేస్తే నీ సుఖస్వరూప శాంతిలో నువ్వు మగ్నమై ఉండటమే భగవంతుడు శయనించి ఉండడం అంటే. అదే తొలి ఏకాదశి. ఏకాదశి ఇప్పుడు ఏక వస్తు ఉంటేనే ఇంకెన్ని దశ, త్రిదశ ద్వాదశ ఎన్ని పెట్టినా ఏకము దశ జ్ఞానేంద్రియ దశేంద్రియాలతో ఈ వ్యవహారానికి అన్నిటికీ ఏకవస్తువే ఆధారము.
హ్మ్. ఆ! హ్మ్.
అదే ఏకాదశి. ఏకవస్తువును మర్చిపోకపోతే మిగతా దశ ఇప్పుడు దిశలు మారవు, చక్కగా ఉంటాయి.
హ్మ్. అది.
అది సంగతి. ఏకచింతన నాస్తి మేత్యద అన్నట్లు.
హ్మ్.
తొలి ఏకాదశి అంటే తొలి అంటే మొదటిది కదా, ఏకాదశి తొలిది ఏకాదశి అంటే ఏకము ఒక్కటి, తర్వాత దశ అంటే 10, 10 అంటే అనేకం. ఆ ఒక్కటే అనేకమయ్యింది. ఆ అనేకమైనదంతా ఆ ఒక్కటిని విడిచి లేదు. ఆ ఒక్కటే శ్రీమన్నారాయణుడు అంటే పరమాత్ముడు. ఈరోజు ఈ ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అంటే పరమాత్మ తను అనేకమును భావించాడు. ఆ భావన అనేకమైనటువంటి జగత్తు రూపంలో గోచరిస్తోంది, సంచరిస్తోంది కూడా ఆయన భావనా బలం వల్ల. సంచరించి సంచరించిన తరువాత దానిని తనలోనికి మళ్ళీ విలీనం చేసుకుంటున్నాడు పరమాత్ముడు. అంచేత శయన ఏకాదశి అంటే మనం కూడా నిద్రలో అన్నిటినీ మనలోనే లీనం చేసుకుని మళ్ళీ నేను అన్న లేచిన తర్వాత దాని అంతటినీ వెలుపల ప్రపంచంగా మనం వ్యవహరించుకుంటున్నాం. అంచేత పరమాత్మ నుంచి ఉద్భవించినటువంటి ఏక వస్తువైన పరమాత్మ నుంచి ఉద్భవించినటువంటి ఈ అనేకముగా తోచే ప్రపంచమంతా ఇప్పుడు పరమాత్ముడు తనలోనికి విరమించుకుంటున్నాడు. అదే శయన అంటే పాలకడలో నిద్రపోతాడు అంటారు. నిద్రపోవడం ఏమిటి? తాను తానుగా ఉండడం.
ఇప్పుడు తాను ఏం చేశాడనమాట, భావనలేమీ లేకుండా సద్భావ సుస్థితిలో హాయిగా ఉన్నాడు, తానే ఉన్నాడు, అనేకం లేకుండా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఏకవస్తు చింతనే, స్వరూప చింతనే చేస్తూ ఆ నారాయణుడు ఉంటాడు. ఈ జగత్తుని సృజించిన నారాయణుడు ఉంటాడు. మనం కూడా మన నిధులలో నుంచి ఏమీ లేని నిర్వికార స్థితినే పొందుతున్న మనం మన నిధులలో నుంచి ఒక భావనారూపంగా వెలువడి అనేకాన్ని భావించి భావించి మళ్ళీ వాటినంతా విరమించుకొని శయనిస్తున్నాం కదూ. కాబట్టి శయన రూపుడైన నారాయణుడే నీ నిజస్వరూపం. అది ఏకమై ఉన్నది, ఆ ఏక వస్తువు నువ్వే అని గురువు వల్ల గ్రహించి నిరంతర నీ స్వరూపమైన ఏక వస్తువుని నిన్ను నువ్వు ధ్యానించుకుంటూ ఉండమని సందేశాన్ని మన శాస్త్రాలు, వేదాలు, మన గురువులు మనకు అందించారు కాబోలు. ఎంత గొప్ప అంతరార్థం దీనిలో ఉంది అని అన్నిటినీ విడిచి నన్ను నేను నిరంతరం స్మరిస్తూ మునిగి ఉన్నాడు. అందుకే ఈ రోజు నుంచి చాతుర్మాస దీక్షలు అని 4 నెలలు చాతుర్మాస దీక్షలు పెడతారు. అంటే ఈ 4 మాసాలు నిరంతర ఆ పరమాత్మ ఏక వస్తువుని స్వరూప చింతనలో మునిగి ఉండు అని చాతుర్మాస దీక్షలు గురువులు ప్రారంభించి ఈ 4 నెలలు కూడా ఈ లోకం సత్యం నిత్యం అనుకుంటూ అనేకత్వంలో తిరిగే మనందరినీ మన నిజస్వరూపమైన ఏకవస్తు చింతనలోనికి మరలిస్తారనమాట. వారిని ఆశ్రయించి మనం ఆ ఏకవస్తు చింతనను అందుకొని దానిలో స్థిరపడిపోతాం. ఆ తర్వాత మళ్ళీ దక్షిణాయనం వెళ్ళిపోతుంది, ఉత్తరాయణం వస్తుంది. అంటే ఏమిటి? ప్రకాశమానమైనటువంటిది. అంటే ఎన్ని ఉన్నా ఏమీ లేకపోయినా అఖండ తేజోస్వరూపమైన నేనున్నాను, అట్టి నేను పరిపూర్ణుడనై ఉన్నాను అన్న స్థితిని మనం చాతుర్మాసాలు వెళ్ళేసరికి, ఉత్తరాయణం వచ్చేసరికి మనం తిరిగి పొందగలుగుతాం. బహుశా పరమాత్మ నాకు స్ఫురింపజేసింది దాన్ని, అందుకని నేను ఆనందిస్తున్న దానిని మీ అందరికీ అందించాలనేటువంటి ఒక సంకల్పాన్ని ఆ పరమాత్ముడే అందించాడు. మీరందరూ కూడా దీన్ని సహృదయంతో అర్థం చేసుకోండి. హరి ఓం నమః.